నంద్యాల ప్రచారంలోకి దిగనున్న బాలయ్య. తెలుగుదేశం పార్టీ మూడేళ్ల పరీక్షకు ఫలితం రాబోతుంది. నంద్యాల ఉప ఎన్నికల రూపంలో ప్రభుత్వ పాలనపై ప్రజలు తీర్పు చెప్పబోతున్నారు. అందుకే ఈ పరీక్షలో సక్సెస్ అవ్వడానికి ఎప్పుడూ లేనంతగా శ్రమిస్తోంది అధికార పార్టీ. టీడీపీకి ఆయువు పట్టైన నేతలు నంద్యాలపైనే దృష్టి పెట్టారు. త్వరలో చలో నంద్యాల అంటున్నారు. నంద్యాల ఎన్నికను చాలా సీరియస్ గా తీసుకుంది తెలుగుదేశం పార్టీ. వచ్చే ఎలక్షన్స్ కు ఈ ఉప ఎన్నిక సెమీ ఫైనల్ గా భావిస్తున్న టీడీపీ ఎలాగైనా విజయం సాధించడం ద్వారా ఫైనల్స్ గా భావించే సాధారణ ఎన్నికలకు మానసికంగా సిద్ధం కావాలనుకుంటోంది. అయితే నంద్యాలలో గత ఎన్నికల్లో వైసీపీ గెలవడం, టీడీపీ నుంచి వెళ్లిన శిల్పామోహన్ రెడ్డి బరిలో ఉండడంతో పోటీ ఉత్కంఠగా మారింది. భూమా నాగిరెడ్డి మరణంతో జరుగుతున్న ఈ ఎన్నికల్లో సెంటిమెంట్ కన్నా అభివృద్ధి, కులాల ఆధారంగా జరిగే అవకాశం ఉండడంతో తన సైన్యం మొత్తాన్ని నంద్యాలకు తరలించారు చంద్రబాబు. ఏకంగా ఆరుగురు మంత్రులు, పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు సీనియర్ నేతలను నంద్యాలలోనే మకాం వేయించారు. ఏ ఒక్క ఇంటిని వదలకుండా ప్రచారం చేసేలా ప్రణాళిక వేశారు. నెల రోజులకు పైగా నంద్యాలను చుట్టేస్తున్న టీడీపీ నేతలు విజయంపై మాత్రం ధీమాగానే ఉన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలే కాదు, పార్టీలో నెంబర్ టూ అయిన మంత్రి లోకేష్ ఓ రౌండ్ నంద్యాలని చుట్టేశారు. ఇప్పుడు మరో రెండు లేదా మూడు రోజుల పాటు నంద్యాలలో ప్రచారం నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. చినబాబు లోకేష్ యువతని టార్గెట్ చేసుకుని నంద్యాలలో ప్రచారం నిర్వహించబోతున్నారు. తాను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న వంద రోజుల్లో చేపట్టిన కార్యక్రమాలను, భవిష్యత్తులో తీసుకురాబోయే మార్పుల్ని ప్రధానంగా ప్రచారం చేయనున్నారు లోకేష్. ఇక టీడీపీకి తురుపు మొక్కైన బాలయ్య కూడా ప్రచార బరిలోకి దిగనున్నారు. రాయలసీమలో balakrishna కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉండడంతో ఆయన్ను ప్రత్యేకంగా నంద్యాలకు పంపించనున్నారు చంద్రబాబు. నంద్యాలలో బాలయ్యతో తొడగొట్టించడం ద్వారా టీడీపీ విజయానికి రూట్ క్లియర్ చేయించాలనుకుంటున్నారు. ఇక నంద్యాల ఎన్నికల్ని అందరికంటే ఎక్కువ సీరియస్ గా తీసుకుంటున్న చంద్రబాబు కూడా ఇప్పటికే రెండుసార్లు పర్యటించి అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ఈసారి మూడు రోజుల పాటు టూర్ చేయబోతున్నారు. టీడీపీ పాలన వల్ల జరిగే లాభాలు, వైసీపీ వల్ల కలిగే నష్టాలను వివరించడంపైనే చంద్రబాబు ప్రధానంగా దృష్టి పెట్టనున్నారు. లోకల్ లీడర్ల నుంచి ముఖ్యమంత్రి దాకా అన్ని స్థాయిలకు చెందిన నేతల ప్రచారంతో నంద్యాల విజయం నల్లేరుపై నడకలా మారుతుందన్న నమ్మకంతో ఉన్నారు టీడీపీ నేతలు.